ఇది పని చేసే జీవో కాదట ఉ జీవోనట ఎలక్షన్ల టైంలో రిలీజ్ చేసిన జీవో అట అరే కడియం సూర్యర్ అంటే ఒక స్టేషన్ కనపడికి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా మరి వందాస్పిటల్ కట్టాలి మీరు అన్ని కష్టాలు పడ్డ మీ పప్పులు ప్రజలు మీ పప్పులు ఉడకనియర్ ఈ గణపూర్ నియోజకవర్గంలో ప్రజలకు అర్థమైపోయింది ఈ హండ్రెడ్ బెటెడ్ హాస్పిటల్ మాత్రం శాంక్షన్ చేయించింది డాక్టర్ తాటికొండ రాజయ్య హండ్రెడ్ బెటెడ్ హాస్పిటల్ గణపూర్ నియోజకవర్గానికి మంజూరు చేసింది బిఆర్ఎస్ ప్రభుత్వం ఏది పడితే మాట్లాడితే నడిచే రోజులు కాదు అడిఎన్ గారు గారి అవినీతి మీద కల్నాయక అనే పుస్తకం వచ్చింది టిఆర్ఎస్ పార్టీ ఆరు మీద గెలిచినావు కదా ఆరు గుర్తు గెలిచి మళ్ళీ కాంగ్రెస్ లో పోయినావు కదా బిఆర్ఎస్ పార్టీ నీ బిడ్డకు కూడా ఎంపీ టికెట్ ఇచ్చింది కదా మళ్ళా ఆ టికెట్ వద్ద మళ్ళీ కాంగ్రెస్ లో పోయి ఎంపీ గెలిచినావు కదా మరి నీతి నిజాయితీ నైతికత నైతికతంలోని అయితే ఒక ఇంట్లో నీకు రెండు పదవులు ఎందుకు అనేక మంది ఉన్నారు కదా కాంగ్రెస్ లా వాళ్ళ నోటి బుక్ నువ్వు ముంచుకోలే ఒక ఎమ్మెల్యేగా ఉండి ముప్పై సంవత్సరాలు నేను పనిచేసిన అంటున్నా నలభై ఏళ్ళ చరిత్ర అంటూ ఎవరన్నా మన పార్టీ దిగులు చూడాలంటే ఉత్సవ పోసుకోవాలా ఎందుకు ఎందుకు కుత పోసుకోవాలి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో వినా గు కోసుకుంటారా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో వేయందుకు కుత్త పోసుకుంటారా మీరు రెచ్చగొడితే మీ కార్యకర్తలు రెచ్చిపోతే దేశంగా అనుకూలలో జరిగేది ఏముండదు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి ఆధారాలతో సహా బయట పెడుతున్నాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదిహేను మంత్రం చేసినావు కదా తెలంగాణ వచ్చినాక కూడా ఐదేళ్ళు ఇక్కడ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా చేసినావు కదా మరి ఈ పనులను అప్పుడు చేయగా నేను నివలదు కడియన్సీ గారు మిమ్మల్ని ఎలా నడ నడమురా మరి కన్పూర్ లో ఒక డిగ్రీ కాలేజ్ నుంచి శాంక్షన్ చేయలేదు ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఇవన్నీ చేస్తాను శిలాపరకాలకాడికి పోయి ఇలా మేం చేసినాం అంటే నడిచేది కాదు ఇంకోసారి కార్యకర్తల సన్నాహక సమావేశాలు పెట్టుకుని ఎంత కొట్టినా కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు తెచ్చిపోతలేదు కేవలం కడియన్సీ పోయిన వాళ్ళు మాత్రమే ఏది మాట్లాడుతున్నారు జిఓ గవర్నమెంట్ ఆర్డర్ రా బాబు నువ్వు తెచ్చినవి ఉడి జీవోలు అసలు మెదడు ఉండాలి ఉట్టి జీవాల అవద్దు అంటే గవర్నమెంట్ ఆర్డర్ ఏది పడితే మాట్లాడతాడంటే నడవాలి మీ చిల్లర ప్రచారాలు ఎక్కడైనా మానుకోవాలని చెప్పేసి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఈ ప్రెస్ మీట్ను బీఆర్ఎస్ పార్టీ యూత్ వింగ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ ప్రెస్ మీట్లో మీడియా మిత్రుల ద్వారా ప్రజల దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే స్టేషన్ కన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ప్రభుత్వము రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇస్తా అని చెప్పేసి గతంలో ఎలక్షన్ల టైంలో అప్పుడు హామీ ఇచ్చిరు ఆ హామీ కాస్త రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెల ఆగస్టు మూడో తారీఖు నాడు మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు నాడు కేసీఆర్ గారి ఏదైతే ఇచ్చిన హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ను గన్పూర్ కు శాంక్షన్ చేసేది ఆ గన్పూర్కు శాంక్షన్ చేసిన జీవో మీరు అందరు చూడవచ్చు గన్పూర్కు శాంక్షన్ చేసిన కేసీఆర్ గారి ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి జీవో మీరు అందరు చూడొచ్చు మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు అప్పుడు ప్రభుత్వం ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఎమ్మెల్సీ పల్లారాయశ రెడ్డి గారు అప్పుడు కడియం గారు కూడా బిఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు ఎమ్మెల్సీగా ఉన్నాడు అయితే ఈ జీవోను తప్పు జీవో అంటున్నారు వాళ్ళు ఈ జీవో పనిక్రాన్ జీవో అంటున్నారు ఈ జీవోలో క్లియర్ గా ఏమున్నదంటే అప్గ్రేడేషన్ ఆఫ్ థర్టీ టు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఆర్డర్ ఇష్యూడ్ దీంట్లో ఈ జీవోలో ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు వంద పడకల ఆస్పత్రికి బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసింది ఓ జియో కాపీ ఇది ఇది మూడో నెల ఎనిమిదో తా మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి జియో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి జియో వాళ్ళు తెచ్చిన జియో ఏంటంటే ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు వీళ్ళు తెచ్చింది జియో నెంబర్ జియో ఆర్టీ నెంబర్ ఎనిమిది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జివో నెంబర్ జివో ఆర్టీ నెంబర్ ఫోర్ థర్టీ టూ ఇది నాలుగు వందల ముప్పై రెండో జివో ఇది ఎనిమిదో జియో ఎనిమిదో నెంబర్ జియో వాళ్ళు తెచ్చిన జివోలో కూడా మీడియా మిత్రులందరూ థర్టీ టూ రెఫరెన్స్ ఫస్ట్ రెఫరెన్స్ జివో ఆర్టీ నెంబర్ ఫోర్ థర్టీ టూ ఈ జివోలో ఏం చేసారంటే నలభై ఐదు కోట్ల యాభై లక్షలు నలభై ఐదు కోట్ల యాభై లక్షలకు ఫండ్ పె ముప్పై ఏడు కోట్ల యాభై లక్షలతోటి ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మంజూరు చేసినటువంటి శాంక్షన్ చేసినటువంటి హండ్రెడ్ బెటెడ్ హాస్పిటల్ కు వాళ్ళు పోయి ఈ ఈ ఫండ్ సరిపోదని నలభై ఏడు నలభై ఏడు కోట్ల నలభై ఐదు కోట్ల యాభై లక్షలకు వాళ్ళు ఫండ్ పెంచుకున్నారు ఈ ఫండ్ పెంచుకున్న తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకున్న జివోలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన జివో ఆర్టీ నెంబర్ ఫోర్ థర్టీ టూ అనేది ఫస్ట్ రిఫరెన్సే ఉంది డేటెడ్ థర్డ్ ఎయిత్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇంత మంచిగా జీవోలు ఉన్నాక వాళ్ళు ఏం మాట్లాడతారంటే ఇది పని చేసే జీవో కాదట ఉత్తిక్తి జీవోనట ఎలక్షన్ల టైంలో రిలీజ్ చేసిన జీవోలు అట ఎలక్షన్ల టైంలో అన్ని నియోజకవర్గాలకు ఉంద వంద పడగల ఆసుపత్రులకు సంబంధించిన జీవోలు రిలీజ్ చేసిర్రు కానీ స్టేషన్ గణపూర్ లో ఇప్పుడు కడియం శ్రీయారే తీసుకుని రేవంత్ రెడ్డిని ఒప్పించి ఇక్కడ వంద పడగల హాస్పిటల్ కడతాను అంటాను సరే కడియం శ్రీఆర్ అంటే ఒక స్టేషన్ గణపూర్కే ఎమ్మెల్యే మరి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నూట పంతొమ్మిది కూడా మరి వంద పడగల హాస్పిటల్ కట్టాలి కదా ధన్పూర్ పైన ఎందుకంత ప్రేమ ప్రజలను గందరగోళానికి గురి చేసి బీఆర్ఎస్ ప్రభుత్వము డాక్టర్ రాజన్న హయాంలో బిఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా పల్లరాజే రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ చేసినటువంటి పనులన్నింటినీ ఇప్పుడు హడావిడిగా మేం చేసినామని చెప్పుకోవడానికి కాంగ్రెస్ సోషల్ మీడియా లేకపోతే యూత్ కాంగ్రెస్ నాయకులు విపరీతమైనటువంటి కష్టాలు పడతారు మీరు ఎన్ని కష్టాలు పడ్డా మీ పప్పులు ప్రజలు మీ పప్పులు ఉడకనియరి గణపూర్ నియోజకవర్గంలో ప్రజలకు అర్థమైపోయింది మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు వచ్చిన జివో కాపీ మీ దాంట్లో ఎందుకున్నది మీరు తెచ్చిన జివోలు ఎందుకున్నది ముప్పై ఏడు కోట్ల యాభై లక్షలకు ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వము శాంక్షన్ చేసింది దాన్ని నలభై ఐదు కోట్లకు పెంచుకున్నారు మీరు ఫండ్ ఎక్కువ తెచ్చుకున్నారు కానీ ఈ హండ్రెడ్ బెటెడ్ హాస్పిటల్ మాత్రం శాంక్షన్ చేయించింది డాక్టర్ తాటికొండ రాజయ్య ఆ హండ్రెడ్ బెటెడ్ హాస్పిటల్ గన్పూర్ నియోజకవర్గానికి మంజూరు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వము ఇది గుర్తుపెట్టుకోండి మీరు దీని మీద మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా అది సాగదు గణపూర్ మున్సిపాలిటీ అయింది డాక్టర్ రాజయ్య గారి హయాంలో మొదట గన్పూర్ మున్సిపాలిటీ కాకముందు ఎందుకు అనేది అందరికీ తెలుసు గన్పూర్ మున్సిపాలిటీ చేసింది డాక్టర్ రాజయ్య గారు గణపూర్ ఫైర్ స్టేషన్ తెచ్చింది డాక్టర్ రాజయ్య గారు ఇవన్నీ అనేక రకాల పనులు ఈ గణపూర్ నియోజకవర్గంలో ఆరు రిజర్వాయర్లు ఎక్కడ చూసినా కూడా ప్రతి మండల కేంద్రాలలో హాస్పిటల్స్ తర్వాత స్కూల్స్ అన్ని రకాలుగా విద్య వైద్యం ఆరోగ్యం అన్ని రకాలుగా డాక్టర్ రాజే గారు అభివృద్ధి చేస్తే రాజే గారి మీద అనేక రకమైనటువంటి బురద జల్లే ప్రయత్నాలు చేసి మా దగ్గర విరిగినోళ్ళు సార్ దగ్గర ఎదిగిన ఎదిగినోళ్ళు ఇలా అక్కడికి పోయి కడియం సేరి వర్గంలోకి పోయి మీకు పదవులు కావాలనుకుంటే మీ ఊర్లల్లో మీ ప్రజలకు మంచి చేయండి అంతే తప్పించి అభూత కల్పనలు చేసి కడియం శ్రీ మిప్పు మెప్పు అంటే మిమ్మల్ని ప్రజలు కూడా చీకొడతారు కడియం శ్రీ గారి మెప్పు పొందితే మీకు మహా అంటే ఓ ఎంపీటీస్ వస్తుంది కావచ్చు లేకపోతే ఓ సర్పంచ్ వస్తుంది కావచ్చు కానీ అబద్ధాలు నిజాలు అయితే కావు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అండర్ బెడ్ హాస్పిటల్ అయితే కాంగ్రెస్ తెచ్చిందంటే ప్రజలు నమ్ముతారా నమ్మరు ముప్పై ఏడు కోట్లతోటి ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినాం వీళ్ళు అడుగుతారు మరి అప్పుడు ఎందుకు శంకుస్థాపన చేయాలి అంటారు అప్పుడు మీ నాయకుడు ఇందులోనే ఉన్నాడు కదా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు కదా నాకే ఎమ్మెల్యే టికెట్ వస్తుందని హరీష్ రావు దగ్గర పోయి కాళ్ళు మొక్క అన్నా నువ్వు రాకన్నా జర ఇనాగ్రేషన్ చేయకన్నా నేను ఎమ్మెల్యే అయినాక చెప్తాను బతలాడుకున్నది మీ మీ సిఆర్ గారు మర్చిపోయిరా లేకపోతే మీ సిఆర్ గారి వర్గంలో ఉన్నటువంటి నువ్వు నిన్న ఉన్న పోయి సిఆర్ గారి వర్గంలో ఉన్న తెలియదా ఏది పడితే అది మాట్లాడితే నడిచే రోజులు కాదు ఇక మా కడియం సిఆర్ గారు కనుక అవినీతి చేస్తే మేము అందరం రాజీనామా చేస్తామంటారు ఒకరు కడియం సిఆర్ గారు అవినీతి చేసిర్రా లేదా అనేది వెనకడ మనకు ఈనాడు వార్తా పేపర్లు ఉండే తొంభై మూడు తొంభై నాలుగులో మొదట మంత్రి అయినప్పుడే ఈయన మీద వార్తా పేపర్లో మంచి మంచి వార్తలు వచ్చినాయి కడిఎంసిఆర్ గారి అవినీతి మీద కల్నాయక్ అనే పుస్తకం వచ్చింది కది కడిఎంసిఆర్ గారి అవినీతి మీద కల్నాయక్ అనే పుస్తకం వచ్చింది నాకు తెలిసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక ఒక ఎమ్మెల్యే మీదనో ఒక మంత్రి మీదనో కల్నాయక్ అనే పుస్తకం వచ్చిందంటే ఆయన అవినీతి ఎంత రేంజ్ ఉండదు నీతి నిజాయితీ నైతిక విలువలు అంటారు కదా నీతి నిజాయితీ నైతిక విలువలు అంటారు కదా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచినావు కదా కారు గుర్తు మీద గెలిచి మళ్ళీ కాంగ్రెస్ లో పోయినావు కదా బీఆర్ఎస్ పార్టీ నీ బిడ్డకు కూడా ఎంపీ టికెట్ ఇచ్చింది కదా మళ్ళా ఆ టికెట్ వద్దనుకుని మళ్ళీ కాంగ్రెస్ లో పోయి ఎంపీ గెలిచినావు కదా మరి నీతి నిజాయితీ నైతికత అయితే ఒక ఇంట్లో నీకు రెండు పదవులు ఎందుకు నీకు ఆల్రెడీ స్టేషన్ గానీపూర్ ఎమ్మెల్యే ఉన్నావు కదా అదే మరి వరంగల్ ఎంపీ పష్నూర్ దయాకర్ గీయపోతే ఆయన కాంగ్రెస్ వచ్చాడు కదా అనేక మంది కష్టపడు ఉన్నారు కదా కాంగ్రెస్ లా వాళ్ళ నోటి కాడి బుక్ నువ్వు గుంజుకోలే నిన్న ముందు నువ్వు స్టేషన్ కనపూర్ కాంగ్రెస్ సన్నాక సమావేశం అని పెడతావు ఆ కాంగ్రెస్ సన్నాహ సమావేశంలో ఈ నియోజకవర్గంలో పది సంవత్సరాలు స్టేషన్ గణపూర్లో పాపం పనిచేసినటువంటి సింగపురం ఇంద్ర మేడం ఏది నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎందుకు కనబడతలేదు సింగపురం నీ ఇందిరాగారిని ఎందుకు ఆహ్వానిస్తలేరు మీ పార్టీలో నీకున్నటువంటి అసమ్మతిని పోగొట్టడానికి బయటికేదో ఇతరులు రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే నీ కార్యకర్తలు రెచ్చిపోయినంత మాత్రాన్ని ఇక్కడ ఎవరికి ఏం కాదు ప్రజలన్నిటి గమనిస్తున్నారు ఒక ఎమ్మెల్యేగా ఉండి ముప్పై సంవత్సరాలు నేను పనిచేసిన అంటావు నాకు నలభై ఏళ్ళ చరిత్ర అంటూ నలభై ఏళ్ళ చరిత్ర అనేది కార్యకర్తలు ఎవరన్నా మన పార్టీ దిగుతు చూడాలంటే ఉత్సవ పోసుకోవాలా ఎందుకు ఎందుకు ఉచ్చగా పోసుకోవాలి ఒక పార్టీలో గెలిసి ఇంకో పార్టీలోకి పోయినందుకు కూర్చో పోసుకుంటారా ఒక పార్టీలో గెలిసి ఇంకో పార్టీలో వినందుకు కూర్చో మీరు రెచ్చగొట్టితే మీ కార్యకర్తలు రెచ్చిపోతే స్టేషన్ కనపూర్ జరిగేది ఏముండదు మీరు ఇచ్చిన హామీలను నిరవేర్చడానికి ప్రయత్నం చేయండి మీరు ఇచ్చిన పనులను మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి కానీ టిఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాటిని మేం చేసినామంటే మాత్రం ఊరుకునేది ప్రసక్తే లేదు ఆధారాలతో సహా బయట పెడుతున్నాం ఇరవై మూడులో వచ్చినటువంటి జివో ముప్పై ఏడు కోట్ల ముప్పై ఏడు కోట్ల జివో మీకు ఇప్పుడు చూపెట్టినాం మీరు తెచ్చుకున్న జివో ఏందో కూడా చూపెట్టినాం మీరు తెచ్చుకున్న జివోలో కూడా రాజేశారి తెచ్చినటువంటి జియో ఆర్టీ నెంబర్ ఫోర్ థర్టీ టూ ఫస్ట్ రిఫరెన్స్ గా మెన్షన్ అయి ఉన్నది అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి డాక్టర్ రాజే గారు లెటర్ రాసినటువంటి అప్పుడు ఉన్నటువంటి సత్యనారాయణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ ఆయనకు ఆయనకు సంబంధించిన లెటర్లు కూడా ఇక్కడ ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు సత్యనారాయణ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ జనగాం జిల్లా కలెక్టర్ రాస్తారు లెటర్ ఇది ఎప్పుడు రాసిరు ఈ లెటరు ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు మున్సిపాలిటీ కావడానికి ఘనపూర్కున్నటువంటి పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయండి అని చెప్పేసి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ సత్యనారాయణ గారు జనగం జిల్లా కలెక్టర్ రిటర్ రాస్తాడు ఇది ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు దానికంటే ముందు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఇరవై ఏడో తారీఖు రెండు రెండో నెల రెండు వేల ఇరవై మూడు దానికంటే ముందు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు అప్పుడు మున్సిపల్ శాఖ మార్చులైనటువంటి కేటీఆర్ గారికి కల్వకుంట్ల తారక రామ రామారావు గారికి స్టేషన్ గన్పూర్ పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయమని చెప్పేసి రాసినటువంటి లెటర్లు ఇలా మున్సిపాలిటీ మెయిన్ తెచ్చినాం హండ్రెడ్ బిడ్డెడ్ మేము తెచ్చినాం లేకపోతే ఆ ఫైర్ స్టేషన్ మేము తెచ్చినాం అంటున్నావు కదా మరి నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో విద్యాశాఖ మంత్రివా తెలంగాణ వచ్చినాక విద్యాశాఖ మంత్రివా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదేళ్ళు మంత్రి చేసినావు కదా తెలంగాణ వచ్చినాక కూడా ఐదేళ్ళు ఇక్కడ ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా విద్యాశాఖ మంత్రిగా చేసినావు కదా మరి ఆ టైంలో నువ్వు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నటువంటి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నువ్వు ఉన్నావు కదా బీఆర్ఎస్ ల ఉప ముఖ్యమంత్రి ఉన్నావు కదా మరి ఈ పనులను నువ్వు అప్పుడు చేయగా నేను నివళత్తున్నారు అడిఎన్సీఆర్ గారు మిమ్మల్ని నివళతున్నారా అండి అప్పుడు మీకు ఎలా నడ్డ ఉన్నారా మీరే ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి ఉంటారు ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి నువ్వేనే విద్యాశాఖ మంత్రి నువ్వేనా మరి లో ఒక డిగ్రీ కాలేజ్ ఎందుకు శాంక్షన్ చేయించలేదు మరి నీ హయాంలో ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఇవన్నీ చేస్తా అంటాను ఇంకో మాట మాట్లాడతాను పది సంవత్సరాల అభివృద్ధికి నోచుకోలేదు పది సంవత్సరాల అభివృద్ధికి నోచుకోలేదు అని సరే పది సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోలేదని అనుకుందాం మరి ఆ సార్ ఎమ్మెల్యే అనుకున్నాం మరి మీ ఏమి పదవులు లేకుండా లేడుగా మీ సారు కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు కదా మీ సారు రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకు ఎమ్మెల్సీ ఉన్నాడు కదా మరి ఆ పది సంవత్సరాలు మరి మీ సార్ చేసిన అభివృద్ధి ఎడిపోయింది మీ సారు కూడా ఎమ్మెల్సీగా ఎన్నిక గణపూర్ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు కదా ప్రోటోకాల్ పరంగా గణపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా సెలెక్ట్ చేసుకున్నాడు కదా మరి మీ అన్ని నిధులన్నీపోయినాయి చిలాపరకాల కాడికి పోయి ఇవాళ మేం చేసినామంటే నడిచేది కాదు ప్రజలందరూ వాస్తవాలు గ్రహిస్తా ఉన్నారు దయచేసి మీ అందరికీ ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం మీరు మీరు మీ ప్రభుత్వం నుంచి తెచ్చిన పనులు మీరు తెచ్చుకోండి మేము వద్దంటలేం మీరు పనులు అభివృద్ధి చేయండి కానీ మేము మా టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఎమ్మెల్యే రాజయ్య గారు పల్లె ఎమ్మెల్సీ పల్లరాజే రెడ్డి గారు ఏదైతే వాళ్ళ కాంట్రిబ్యూషన్ తోటి వచ్చిన పనులను మేం చేసినామంటే మాత్రం సాగించేది లేదు ప్రజలను కన్ఫ్యూజ్ చేయకండి మీరు మీకు ఒకవేళ ఉప వస్తే ఎక్కడ నాకు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారో చెయ్యరో అని మీరు గంట మీరు నెలకోసారి కార్యకర్తల సన్నాహక సమావేశాలు పెట్టుకుని ఎంత రెచ్చగొట్టినా కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు రెచ్చిపోతలేరు కేవలం కడియండి పోయిన వాళ్ళు మాత్రమే ఏది పడితే మాట్లాడుతూ ఉన్నారు ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అన్ని గ్రహిస్తున్నారు ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు గ్రహిస్తున్నారు బిఆర్ఎస్ కార్యకర్తలు గ్రహిస్తున్నారు ఎట్ ద సేమ్ టైం ప్రజలు కూడా గ్రహిస్తున్నారు మీ అబద్ధపు ప్రచారాలన్నింటినీ నియోజకవర్గం మొత్తం గ్రహిస్తాను కాబట్టి ఇక్కడైనా అబద్ధ ప్రచారాలు మానుకోండి ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారి మీద మాట్లాడటప్పుడు ఏది పడితే అంటే నడవది ఈ ఉట్టుటి జీవోలు పనిచేసే జీవోలు జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ రా బాబు ఉట్టి జీవోలు పనిచేసే జీవోలు ఉండేవి అర్థమైందా నువ్వు తెచ్చిన వాళ్ళు ఉట్టుటి జీవోలు అనేది అసలు నీకు మెదడు ఉండాలి ఫస్ట్ ఉట్టి జీవోలు అనవద్దు జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ ఏ గవర్నమెంట్ అయినా అంతే ఒక ఆర్డర్ ఇచ్చిందంటే దానికి ఆ జీవో వచ్చిన తర్వాత దానికి టెండర్ కావాలి టెండర్ తర్వాత ప్రొసీడింగ్ కావాలి అనేక రకాల ప్రాసెస్ ఉంటది ఆ ప్రాసెస్ తెలియకుండా పని చేసే జీవోలు కాదు ఏది పడితే మాట్లాడదా అంటే నడవాలి దయచేసి ప్రజలందరూ ఇవన్నీ గ్రహిస్తున్నారు మీ చిల్లర ప్రచారాలు ఇకనైనా మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకుల హితవు పలుకుతూ ఇంతటితో ఈ పత్రికా సమావేశం ముగిసిందని తెలియజేస్తూ ముగిస్తా